Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. దీనిలో భాగంగా ఒకసారి హెడ్లైన్స్ చూద్దాం. Global gender gap index, Kuppadam చీరలకు జాతీయ గుర్తింపు, 16 ఏళ్లలోపు వారికి సోషల్ మీడియా నిషేధం, ప్రపంచ రక్తదాతల దినోత్సవం, అందరికీ స్థిరమైన శక్తి, SC for all, SC for all. So వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్ కనుక చూస్తే స్వర్ణ సురుచి. ఈవిడ మనకి షూటింగ్లో 3 ప్రపంచ కప్లు అంటే 3 ఇంటర్నేషనల్ ఈవెంట్స్ని సెలెక్ట్ అయిన పర్సన్ అనమాట. 3 పథకాలు, గోల్డ్ పథకాలు గెలిచిన వ్యక్తి ఎవరు అంటే సురుచి. ప్రపంచ కప్లో మూడోసారి పసిడి పథకం గెలిచిన భారతీయ యువ షూటర్ అనమాట, యువ షూటర్. సో మనకి పర్సన్ ఎవరని కూడా అంటే ఏ స్పోర్ట్కి సంబంధించిన వాళ్ళని కూడా అడగచ్చు. షూటర్ ఈవిడికి 3 పథకాలు అనమాట. 3 వ్యక్తిగత విభాగంలో 3 పథకాలు వచ్చాయి. ఒకటి మిక్స్డ్ ఉందన్నమాట, మిక్స్డ్ టీమ్ విభాగం ఒకటి. తర్వాత ఈ 3 పథకాలు, 3 స్వర్ణ పథకాలు దేనిలో చూస్తే బ్యూనస్ ఎయిర్స్లో జరిగిన తొలి ప్రపంచ కప్ టోర్నీ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో ఒక స్వర్ణ పథకం, మిక్స్డ్ టీమ్ విభాగంలో ఒక స్వర్ణ పథకం. తర్వాత పెరు రాజధాని లిమాలో రెండో ప్రపంచ కప్ టోర్నీలో, ఇది మొదటిది, ఇది రెండవది అనమాట, టోర్నీలో 10 మీటర్ల విభాగంలో స్వర్ణం. సో ISSF మూడో ప్రపంచ కప్పు స్వర్ణం అంటే 3 స్వర్ణాలు. సురుచి సింగ్ అనమాట ఈవిడ పేరు. పేరేంటి? సురుచి సింగ్. 3 స్వర్ణాలు గెలుచుకున్నారు, కైవసం చేసుకుంది ఈవిడ. సో మనకి అంతర్జాతీయ షూటింగ్ క్రీడా సమాఖ్య ISSF అంటాం, ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ అంటాం, international sports shooting sports federation అంటాం. ఇది మూడో ప్రపంచ కప్ టోర్నీలో భారత జట్టుకు తొలి స్వర్ణ పథకం లభించింది ఈవిడ ద్వారానే. తర్వాత దేనిలో అంటే మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో మనకి 19 ఏళ్ల ఈవిడ సురుచి సింగ్ పసిడి పథకాన్ని చేజిక్కించుకుందనమాట. ఈ సీజన్లో సురుచి పోటీ పడ్డ 3 ప్రపంచ కప్ టోర్నీల్లోనూ బంగారు పథకాలు గెలవడం ఇది విశేషం. 3 టోర్నీల్లో బంగారు పథకాలు అనమాట. సో 8 మంది మధ్య ఎలిమినేషన్ పద్ధతిలో జరిగిన ఈ ఫైనల్లో సురుచి 241.9 పాయింట్ల స్కోర్ చేసి విజేతగా అవతరించింది. తర్వాత మనకి అదే కనుక చూస్తే ఈ ఏడాది జాతీయ సీనియర్ జట్టులో కూడా ఈవిడ్ని చేర్చడం జరిగింది అనమాట. జాతీయ సీనియర్ జట్టులోకి ఎవరిని? సురుచిని. సో ఇక్కడ ఈ టోర్నీలో 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో స్వర్ణం, మిక్స్డ్ టీమ్ విభాగంలో కాంస్య పథకం లభించింది. ఏప్రిల్లోనూ పెరు రాజధాని లిమాలో జరిగిన రెండో ప్రపంచ కప్ టోర్నీలో సురుచి 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో, తర్వాత మిక్స్డ్ టీమ్ విభాగంలో బంగారు పథకాలు గెలిచింది. మొత్తం 3 అనమాట. సో అది ఈవిడ సురుచి సింగ్ అనమాట. సో మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ ఈవెంట్స్ జరిగినప్పుడు వాళ్ళు ఏ స్పోర్ట్కి చెందిన వాళ్ళు అనేది అడుగుతాడు కన్ఫామ్గా. సో ఈవిడ మూడు ప్లేస్లు కదా, మూడు ప్లేసెస్లో జరిగిన, ఎక్కడెక్కడ? లిమాలో జరిగిన పెరు, లిమాలో జరిగిన పెరు రాజధాని లిమా, తర్వాత బ్యూనస్ ఎయిర్స్, తర్వాత మ్యూనిచ్. ఈ మూడు ప్లేస్లో జరిగిన ఈవెంట్లో మూడు టైటిల్ గెలుచుకున్నారనమాట. ఈవిడ సురుచి సింగ్ మనకి హర్యానాకు చెందిన ప్లేయర్ అనమాట, హర్యానా షూటర్. హర్యానా అనగానే మనకి ఎక్కువ మంది రెజ్లర్లు కనిపిస్తారు, రెజ్లింగ్ ఛాంపియన్స్ కనిపిస్తారు. ఈవిడ షూటర్ అనమాట. Okay, that is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో, జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2025, జెండర్ gap అంటే మహిళలకి పురుషులకి మధ్య వ్యత్యాసం. ఈ వ్యత్యాసంలో అంటే అంతకుముందు మన ర్యాంక్ కంటే మనం ఇంకా నెగిటివ్ ర్యాంక్లోకి వెళ్ళాం. ఇక్కడ కనుక జనరల్గా కనుక అబ్జర్వ్ చేస్తే 2024లో భారతదేశం 148 దేశాల్లో 129వ ర్యాంక్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు 2025కి 131వ ర్యాంక్, 131వ ర్యాంక్ అనమాట, 131st rank. అంటే లాస్ట్ టైం కంటే ఇంకా నెగిటివ్ ర్యాంక్లో 129 నుంచి 131కి వెళ్ళాం. సో ఎన్నవ ఎడిషన్ ఇది అని అంటే 19వ edition global gender gap report index. ఎవరిస్తారు దీన్ని అంటే World Economic Forum, World Economic Forum. So ఇక్కడ కనుక మనం చూస్తే దీని పరిస్థితి ఏంటి అని అంటే భారతదేశ పరిస్థితి దక్షిణాసియాలోనే కనిష్ట స్థాయిలో ర్యాంక్ వచ్చిన, కనిష్ట ర్యాంక్ వచ్చిన దేశం ఏది అని అంటే దక్షిణాసియాలో, సౌత్ ఏషియాలో ఎవరు అంటే ఇండియా. సో అదొకటి పాయింట్ మనం గమనించాలి. తర్వాత బంగ్లాదేశ్ మిగిలిన వాటన్నిటితో కంపేర్ చేస్తే బంగ్లాదేశ్ 75 ర్యాంకులు జంప్ చేసి 24వ ర్యాంకుకి వచ్చింది. ఇది ఒక స్పెషల్ థింగ్ ఈ పర్టికులర్ ఈవెంట్లో. తర్వాత మొదటి స్థానంలో ఎవరున్నారంటే మొదటి స్థానంలో ఐస్లాండ్, రెండవ స్థానంలో ఫిన్లాండ్, 3 Norway, 4 UK, 5 New Zealand. Iceland, Finland, Norway, UK, New Zealand ఇవి 5 టాప్ 5లో ఉన్నాయి. ఐస్లాండ్ యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ 16 సంవత్సరాలుగా అదే మొదటి స్థానంలో ఉంటుంది జెండర్ గ్యాప్ రిపోర్ట్లో. అంటే జెండర్ గ్యాప్ రిపోర్ట్ అంటే ఏంటి అని అంటే ఆర్థికపరమైన విషయాల్లో, రాజకీయపరమైన విషయాల్లో, విద్యకు సంబంధించిన విషయాల్లో, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో స్త్రీలకి పురుషులకి వ్యత్యాసం ఉన్న వ్యత్యాసాన్ని చెక్ చేసేదే మనకి ఈ పర్టికులర్ సూచి అనమాట, ఇండెక్స్ అనమాట. అంటే ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఆర్థిక భాగస్వామ్యం ఎలా ఉంది, కరెక్ట్ వర్డ్ ఆర్థిక భాగస్వామ్యం, తర్వాత విద్య పొందడం అంటే, తర్వాత ఆరోగ్యం, రాజకీయ సాధికారత. ఈ 4 పారామీటర్లలో ఈ 4 పారామీటర్స్ చెక్ చేస్తారనమాట. ఈ 4 పారామీటర్స్ చెక్ చేస్తారు. ఆర్థిక భాగస్వామ్యం, విద్య పొందు ఆర్ పొందడం, నెక్స్ట్ ఆరోగ్యం, రాజకీయ సాధికారత. అంటే పొలిటికల్గా ఎంత, పొలిటికల్గా అంటే పార్లమెంట్లో ఎన్ని మహిళలకు సీట్లు కేటాయిస్తున్నారు. ఆర్థికంగా వేతనాల వైపు కనుక చూస్తే ఒకే జాబ్ చేస్తున్న పురుషుడికి మహిళలకి ఒకే రకమైన వేతనం వస్తుందా లేదా, సో ఇలాంటి వాటిని చూస్తారు. మనకి స్పోర్ట్స్ ఈవెంట్స్ చూడండి, మెన్స్ క్రికెట్ చూడండి, విమెన్స్ క్రికెట్ చూడండి, వ్యత్యాసం చాలా ఉంటుంది. సో అలాగనమాట. దీని లెక్కల ప్రకారం ఏంటి అని అంటే భారతదేశానికి ఈ స్త్రీ పురుష మధ్య ఉన్న వ్యత్యాసం ఏదైతే ఉందో, ఈ జెండర్ గ్యాప్ ఏదైతే ఉందో, ఈ వ్యత్యాసం పోవడానికి 123 సంవత్సరాలు పడుతుంది అని మనకి వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పడం జరిగిందనమాట. ఈ వ్యత్యాసం పోయి పురుషులు స్త్రీలు ఇద్దరు ఆర్థిక, ఆరోగ్య, విద్య, తర్వాత రాజకీయ పరమైన అంశాలలో ఇద్దరు సమానమైన కండిషన్ రావడానికి ఇంకా 123 సంవత్సరాలు పడుతుందని చెప్పడం జరిగింది. అది స్పెషల్ థింగ్, 123 సంవత్సరాలు. ఇంకా లాస్ట్ ఇయర్లో అయితే ఇంకా ఎక్కువ సంవత్సరాలు పడుతుందని చెప్పారు, 150 సంవత్సరాలు చెప్పారు, బట్ ఇప్పుడు తగ్గింది కొంత. సో గ్రాడ్యువల్గా చేంజ్ వస్తుంది అనమాట. ఓకేనా, that is a part. Next వన్కి వెళ్దాం. So India global gender gap index 2025. ఇప్పుడు నాకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందో కమెంట్ చేయండి. WEF ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే మనకి global gender gap index ఇచ్చేది ఎవరు? వరల్డ్ ఎకనామిక్ ఫోరమే కదా, దానికి కమెంట్ చేయండి ఎక్కడ దాని ప్రధాన కార్యాలయం ఉంది అని. నెక్స్ట్ వన్కి వెళ్తున్నాను. ఎస్, భారతదేశ నాణ్యత మండలి, దీన్నే QCI అంటారు. QCI అంటాం. Quality control index or quality control so index లాంటిది అనమాట. ఇది QCI అంటాం. ఈ QCI మనకి వార్తల్లో ఉంది. ప్రపంచ అక్రిడిటేషన్ దినోత్సవం గుర్తుగా జూన్ 9ని అక్రిడిటేషన్ దినోత్సవం, మనం జూన్ 9 గురించి చెప్పుకున్నాం కదా, అక్రిడిటేషన్ దినోత్సవం. అక్రిడిటేషన్ అంటే గుర్తింపు అనమాట, గుర్తింపు. So quality council of India, quality council of India అంటాం. QCI అంటే క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, భారత నాణ్యత మండలి. క్వాలిటీ అంటున్నాం కదా, క్వాలిటీ అంటే నాణ్యత. సో ఇది ప్రపంచ అక్రిడిటేషన్ దినోత్సవం గుర్తుగా మనకి దీని గురించి క్వాలిటీ కంట్రోల్ ఇండెక్స్ ప్రకారం మనకి దీనిలో ఏం చేశారు అని అంటే ఎన్ని సంస్థలు అక్రిడిటేషన్ అంటే గుర్తింపు పొందినవి, అంటే సాధికారత, ఎంపవర్మెంట్ పరంగా ఎన్ని సంస్థలు సాధికారతను పొందాయి అనే దాని మీద వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఈ పర్టికులర్ QCI కనుక చూస్తే, భారతదేశ నాణ్యత మండలి కనుక చూస్తే ఎవరి సహకారంతో దీన్ని హోల్డ్ చేశారంటే government of India, ASSOCHAM, CII, FICCI. Government of India, ASSOCHAM, CII, FICCI. ఇది నోడల్ ఏజెన్సీ ఏంటి అంటే డిపార్ట్మెంట్ నోడల్ ఏజెన్సీ DPIIT అనమాట. ఇది ఏ మినిస్ట్రీ కిందకు వస్తుంది అంటే ministry of commerce and industries కిందకు వస్తుంది. Ministry of commerce and industries కింద department for promotion of industries and internal trade అంట, DPIIT, department for promotion of industries and internal trade. So ఇది నోడల్ ఏజెన్సీ అనమాట.
ఇది ఏం చేస్తుంది అని అంటే అక్రిడిటేషన్, గుర్తింపు నాణ్యత వైపు ఎంత పాజిటివ్గా మూవ్ అవుతున్నాయి అనే దాని గురించి ఉన్న భారతదేశం ఎలా మూవ్ అవుతోంది అని చెప్పడానికి దాన్ని మనకి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ QCI అనేది మనకి 1996లో దేశ అక్రిడిటేషన్ బాడీగా మనకి నాణ్యతను చెక్ చేయడానికి ప్రవేశపెట్టబడింది అనమాట. నాణ్యతను ఎంత నాణ్యమైన సేవలు అందిస్తున్నాం, ఎంత నాణ్యమైన వస్తువులను ఇస్తున్నాం అనే దాన్ని చెక్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఉంది ఇది అని అంటే మనకి ఈ ప్రపంచ అక్రిడిటేషన్ దినోత్సవం గుర్తుగా జూన్ 9 గుర్తుగా ఈ సంస్థను ఏర్పాటు చేశారన్నమాట, QCIని ఏర్పాటు చేశారు. సో దాని గురించి మనము గుర్తింపుగా మనం దాని గురించి చెప్పుకోవడం జరిగింది, వార్తల్లో ఉన్న అంశం కాబట్టి. So quality council of India అనమాట. ఎవరి సహకారంతో ఇది సంస్థలను, గుర్తింపు ఉన్న సంస్థలను నాణ్యతను చెక్ చేస్తుందంటే government of India, ASSOCHAM, association chambers of commerce and industries అంట. తర్వాత పోతే CII confederation of Indian industries, తర్వాత FICCI, federation of Indian chambers of commerce and industries అంట. వీటి సౌజన్యంతో ఇది ఈ గుర్తింపు ఉన్న నాణ్యత గురించి ఉన్న అంశాలను ప్రవేశపెడుతూ ఉంటుందన్నమాట. That's a point. So ఇప్పుడు ప్రజెంట్ QCI chairman ఎవరున్నారు అంటే మిస్టర్ జక్వై షా ఉన్నారన్నమాట. జక్వై షా ప్రజెంట్ మనకి QCI యొక్క చైర్మన్ అనమాట. That is a point. So నాకు QCI full ఫామ్ని కమెంట్ చేయండి, గుర్తుండిపోతుంది QCI full form. Moving to the next one, అందరికీ స్థిరమైన శక్తి, SE for all. So SE for all, sustainable energy for all. SE అంటే సస్టైనబుల్ ఎనర్జీ ఫర్ ఆల్. ఇది ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఇంట్రడ్యూస్ చేశారు సస్టైనబుల్ ఎనర్జీ ఫర్ ఆల్ అనేది. దీన్ని మనకి బాంకీ మూను యునైటెడ్ నేషన్స్ యొక్క సెక్రటరీ అనమాట, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ. ఈయన 2011లో సస్టైనబుల్ ఎనర్జీ ఫర్ ఆల్ ఈ కాన్సెప్ట్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట, అందరికీ స్థిరమైన శక్తి అని. అంటే జనరల్గా ఈయన పాయింట్ ఏంటి అని అంటే శక్తి వనరుల మార్పు జరుగుతుంది, ట్రాన్సిషన్ జరుగుతోంది. శక్తి వనరులు ఉంటాయి కదా, అంటే మనకి మార్పు జరగడం అంటే ఏంటి అని అంటే ఎనర్జీ ట్రాన్సిషన్ జరగడం. ఇప్పటిదాకా మనం వాడిన ఎనర్జీ ఏ ఎనర్జీ వాడుతున్నాం? ట్రెడిషనల్ ఎనర్జీ, కన్వెన్షనల్ ఎనర్జీ వాడుతున్నాం. కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్ నుండి రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్కి అంటే పునరుత్పాదక శక్తి వనరుల్లోకి మారుతున్నాం. ఈ ట్రాన్సిషన్ గురించి మారాల్సిన అవసరం ఉంది అని 2011లోనే దాన్ని హైలైట్ చేసిన పర్సన్ ఎవరంటే బాన్కీ మూన్. ఎవరు? Ban Ki Moon. So ఇక్కడ దీని గురించి మనం పాయింట్ కనుక వస్తే శక్తి వనరుల మార్పు అంటే రెన్యూబుల్ ఎనర్జీలోకి మారడం, అంటే సాంప్రదాయ వనరుల నుంచి, సాంప్రదాయ శక్తి వనరుల నుండి పునరుత్పాదక శక్తి వనరులకు మారడం అనమాట. ఎందుకు మారాలి అని అంటే సాంప్రదాయ శక్తి వనరులు చాలా లోపాలు ఉన్నాయి, వాటిని మనము బయటపడాలి అని అంటే వాటి వల్ల పర్యావరణం కూడా హాని జరుగుతుంది కాబట్టి వాటి నుంచి బయటపడేందుకు మనం దాన్ని వెళ్తుంది ఏంటి అని అంటే పునరుత్పాదక శక్తి వనరులను ఉపయోగించడం అనమాట. సో ఇక్కడ UN office project services, UN office project services, UNOPS UNOPS, United Nations Office Project Services, ఇది మనకి UNDPలో భాగం అనమాట. అంటే ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమంలో భాగం ఇది 1994 దాకా అనమాట. అంటే ఈ ప్రాజెక్టు సేవలు ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ప్రాజెక్టు సేవల గురించి చెక్ చేసుకుంటుంది ఇది. తర్వాత ఇక్కడ ఎవరి సహాయంతో అంటే అభివృద్ధి ప్రాజెక్టులో మానవతా దృక్పథం, సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధనలో కావలసిన అంశాల మీద దేశాలకి వివిధ అంటే వివిధ సభ్య దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సలహాలు సూచనలు ఇచ్చే ఎంటిటీ అనమాట ఇది UNOPS. ఎక్కడిది అని అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, UNOPS UNDPలో భాగం, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమంలో భాగం అనమాట ఇది UNOPS. అంటే ఐక్యరాజ్య సమితి ఆఫీస్ ప్రాజెక్ట్ సర్వీసెస్ అనమాట. ఇది చేసే పని ఏంటి అని అంటే ఈ శక్తి వనరులు ఏవైతే ఉన్నాయో స్థిరమైన శక్తి వనరుల్లోకి మారడానికి ట్రాన్సిషన్ జరగాలి కదా, రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్కి దేశాలు మారాలి కదా, సభ్య దేశాలు 193 సభ్య దేశాలు ఉన్నాయి కదా, ఈ దేశాలకి రెన్యూబుల్ పునరుత్పాదక శక్తి వనరుల్లోకి మారడానికి ఏమన్నా సూచనలు తగ్గకపోతే ఏదైనా సహాయం కావాలి అంటే చేసేది UNOPS. That's a point. అది గుర్తుంటే సరిపోతుంది, UNOPS అనేది గుర్తుంటే సరిపోతుంది. That's a one అనమాట. ఇక్కడ మనకి ఇది శక్తి వనరులకు సంబంధించిన అంశం. ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, ఎవరు ప్రారంభించారు? బాంకీ మూన్. ఎప్పుడు? 2011లో. That's a point. Next వన్కి వెళ్దాం. ఎస్, కుప్పడం చీరలకు జాతీయ గుర్తింపు. ఎక్కడివి కుప్పడం చీరలు, ఎక్కడివి అని అంటే మనకి సాంప్రదాయ కుప్పడం చీరలు చీరాల ప్రాంతానికి చెందినవి అనమాట. చీరాల ప్రాంతం, చీరాల మనకి బాపట్ల జిల్లా కదా, ఇప్పుడు ప్రస్తుతం బాపట్ల జిల్లాలోది. సో ఈ బాపట్ల అంతకుముందు బాపట్ల జిల్లాలోది ప్రజెంట్ ఇది చీరాల. దీనికి సంబంధించి ఈ కుప్పడం చీరలకు అంటే వీటి నగిషీలు అంటే వీటి స్పెషల్ థింగ్స్ని బేస్ చేసుకొని రీసెంట్గా అంటే వీటి ప్రాముఖ్యతను బేస్ చేసుకొని one district one product అనే కాన్సెప్ట్ ఉంది కదా, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ అనే పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఈ కుప్పడం చీరలకు జాతీయ గుర్తింపునివ్వడం జరిగిందనమాట. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఈ చీరాల అనేది ఇప్పటి నుంచి ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో మనకి చాలా చాలా ఫేమస్ ఈ చీరలను నేయడంలో అనమాట. ఇక్కడ దాదాపుగా మనకి ఆ బాపట్ల చీరాల పరిసర ప్రాంతాల్లో వేలల్లో మనకి ఈ వేవర్స్ ఉంటారన్నమాట. వీవర్స్, ఈ చీరలు నేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బోల్డంత మంది ఉంటారు, వీవర్స్ చాలామంది ఉంటారు అక్కడ. సో ఇక్కడ అంతేకాకుండా మనకి లాంగ్ బ్యాక్ మహాత్మా గాంధీ ఇంట్రడ్యూస్ చేసిన స్వదేశీ మూమెంట్ కాన్సెప్ట్లో కూడా, అంటే మనకి విదేశీ వస్త్రాలను బహిష్కరించండి అని చెప్పిన కాన్సెప్ట్లో కూడా చీరాల చాలా ప్రాముఖ్యత పోషించిన ప్రాంతం అనమాట. సో అలాంటి ప్రాముఖ్యత ఉన్న ఈ చీరాలకు సంబంధించిన కుప్పడం చీరలకు జాతీయ గుర్తింపు వచ్చింది. ఈ జాతీయ అవార్డును కూడా వీళ్ళు 18th జూన్ని ఇక్కడ కలెక్టర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, that's a special thing. Next వన్కి వెళ్దాం. లోక్పాల్. ఈ లోక్పాల్, లోకాయుక్త మనకు తెలుసు కదా, ఈ జ్యుడిషియరీకి సంబంధించినవి. అంటే కొన్ని ప్రధానమైన కేసుల్లో వాటిల్లో ఈ లోక్పాలు లోకాయుక్తాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. లోకాయుక్త రాష్ట్ర స్థాయిలో, లోక్పాల్ వచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారో, A grade, group A, group B, group C, group D ఇలా గవర్నమెంట్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ప్రధానమంత్రిని సహా ఏమన్నా కరప్షన్ కేసెస్లో కనుక లింక్ అయి ఉంటే వాళ్ళ మీద కేసు నమోదు చేయొచ్చు అని చెప్పేదే లోక్పాల్. అంటే వాళ్ళని కూడా ఈ లిస్టులోకి తీసుకొచ్చేస్తుంది అనమాట. అలా ఇది ఏం చేసిందంటే కొత్త మోటోని ఇంట్రడ్యూస్ చేశారు లోక్పాల్. అందుకని మనకి వార్తల్లో ఉంది. కొత్త మోటోని ఇంట్రడ్యూస్ చేశారు. ఏంటి అంటే empower citizens, expose corruption. Empower citizens, సిటిజన్స్ని బాగా శక్తివంతంగా మార్చి ఎక్స్పోజ్ the corruption, ఏదైతే కరప్షన్ జరుగుతుందో దాన్ని బహిర్గతం చేస్తామనేసి అనమాట అనే మోటోతోటి చాలా ఇంపార్టెంట్ అనేది అడుగుతాడు, అడగడానికి స్కోప్ కూడా ఉంది. Empower citizens and expose corruption అనే కాన్సెప్ట్ తోటి దీని మోటోని ప్రవేశపెట్టడం జరిగింది. మనకు తెలుసు లోక్పాల్, లోకాయుక్త రెండు, లోక్పాల్ లోకాయుక్త ఎనాక్ట్మెంట్ 2013లో వచ్చింది మనకి. అది 2014లో జనవరి నుంచి ఇంప్లిమెంట్ కూడా అయిందనమాట. సో చైర్పర్సన్ దీనిలో వచ్చినప్పటికీ లోక్పాల్లో వచ్చినప్పటికీ చైర్పర్సన్తో పాటు 8 మంది సభ్యులు ఉంటారు. ప్రస్తుతం మనకి ఇక్కడ చైర్పర్సన్ ఎవరు అంటే, are chairman ఎవరు అంటే ఏఎం ఖాన్విల్కర్. ఏఎం ఖాన్విల్కర్ ఇప్పుడు ప్రస్తుత చైర్మన్ అనమాట లోక్పాల్కి. వీళ్ళ నిడివి ఎలా ఉంటుందనంటే 5 సంవత్సరాలు కానీ 70 సంవత్సరాలు, ఏది ముందు వస్తే అదనమాట, ఏది ముందు ఫినిష్ అయితే అది. సో తర్వాత ఇక్కడ పద్మభూషణ్, మనకి లోక్పాల్ అనగానే దీనికి వీటిని సాధించింది ఎవరు అని అంటే మనకి పద్మభూషణ్ అన్నా హజారే. అన్నా హజారే గుర్తొస్తారు, వైట్ అండ్ వైట్ వేసుకొని వైట్ క్యాప్ పెట్టుకొని ఉంటారు కదా అన్నా హజారే. ఆయన వీటికి ఆద్యుడు అనమాట. ఈ లోక్పాలు లోకాయుక్త రావడానికి ముఖ్యమైన పర్సన్ అతనే. So that is a context. Anna Hazare. Anna Hazare ఈ మోటోని రిలీజ్ చేస్తున్నప్పుడు ఈయన వర్చువల్గా కూడా ఈయన అటెండ్ అయ్యారనమాట. వర్చువల్గా కూడా అటెండ్ అవ్వడం జరిగింది. That is a point. That is about Lokpal. Next వన్కి వెళ్దాం. ఎస్, రువాండా. రువాండా మనకి వార్తల్లో ఉంది. రువాండా వచ్చినప్పుడు ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, కిగాలి దీని రాజధాని అనమాట. కిగాలి రాజధాని రువాండాది, ఆఫ్రికన్ దేశం అనమాట, ఆఫ్రికన్ కంట్రీ. ఇది ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఉంది అని అంటే ఒక స్పెషల్ గ్రూప్ నుంచి ఇది బయటకు వచ్చింది, ఈసీసీఏఎస్ అని. ఈసీసీఏఎస్ నుండి వైదొలిగిందనమాట. ఈసీసీఏఎస్ అంటే Economic Community of Central African States. Economic Community of Central African States, ఆర్థికపరమైన కేంద్రంగా ఉన్న, అంటే వాళ్ళకి ఈ దేశాలు ఏవైతే ఉంటాయో, సెంట్రల్ ఆఫ్రికన్ దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి ఆర్థికపరమైన సహకారాన్ని అందించే ఒక సంస్థ అనమాట ఈసీసీఏఎస్. ఈ ఆఫ్రికాలో ప్రాంతీయ ఆర్థిక సహకారానికి ఉపయోగపడుతుంది ఈసీసీఏఎస్. దీని నుంచి వైదొలిగిందనమాట ఎవరు? రువాండా. ఆ విధంగా మనకి వార్తల్లో ఉంది. ఎందుకు అనంటే ఈ వీటికి ఉన్న ఆంక్షల్ని తట్టుకోలేక, వాటికి వచ్చే ఆదాయ వనరులు తక్కువ, వీటి ఆంక్షలు తట్టుకోలేక దీని నుంచి బయటికి రావడం జరిగిందనమాట. సో ఎనీవేస్ మనకి ఇది రువాండా వచ్చినప్పటికీ ఒక land locked state, land locked country అంటాం, అంటే భూపరివేష్టిత అంటారు. భూపరివేష్టిత ఇది కనిపిస్తుంది కదా, this the one, land locked అనమాట.
Rwanda, this the one. So ఇది అగ్రీడ్. నెక్స్ట్ మనకి వెళ్దాం. 16 ఏళ్లలోపు వారికి సోషల్ మీడియా నిషేధం. ఈ 16 ఏళ్లలోపు వాళ్ళకి సోషల్ మీడియా నిషేధం అనేది రీసెంట్గా కనిపిస్తున్న బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన కాన్సెప్ట్. మనకి ఫ్రాన్స్లోనే కదా, ఫ్రాన్స్లో 14 ఏళ్ల ఒక స్టూడెంట్ ఫోన్ తీసుకువెళ్ళగానే స్కూల్కి ఫోన్ తీసుకువెళ్తాడు, బ్యాగ్లో నుంచి దాన్ని ఆపరేట్ చేస్తుండగా టీచర్ చూశారని టీచర్ మీద అటాక్ చేయడం కూడా జరుగుతుంది. ఆ ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత ఫ్రాన్స్ కూడా ఏం చేసింది అంటే, ఫ్రాన్స్ 16 ఏళ్లలోపు వారికి, 15 ఏళ్లలోపు వారికి then social media నిషేధం అని ఫ్రాన్స్ 15 ఏళ్లలోపు అన్నది. బట్ ఇక్కడ ఆస్ట్రేలియా మనకి 16 ఏళ్లలోపు చెప్తోంది. 16 ఏళ్లలోపు అన్నీ ఒకటే, 15, 16 ఆ ఏజ్ గ్రూప్ చెప్తున్నారన్నమాట. 16 ఏళ్లలోపు వారికి సోషల్ మీడియా నిషేధం అని అనౌన్స్ చేశారు. ఇది కూడా. సో మొదటి దేశం ఏది అని అంటే ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన మొదటి దేశం మనకి ఆస్ట్రేలియా. ఇలా అనౌన్స్ చేసిన మొదటి దేశం ఆస్ట్రేలియా, రెండవది ఫ్రాన్స్. 2025 చివరి నాటికి న్యూజిలాండ్ కూడా అనౌన్స్ చేస్తానని చెప్తోంది న్యూజిలాండ్. ఈ మూడు దేశాలు వార్తల్లో ఉన్నాయి. మొదటి దేశం అని అడిగాడు అని అంటే సో ఆస్ట్రేలియా, రెండు ఫ్రాన్స్, మూడవది రాబోతోంది లిస్టులో ఉన్నది న్యూజిలాండ్. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి పాఠాల మీద ఫోకస్ చేయకపోవడం, తర్వాత పోతే ఉపాధ్యాయులు అంటే లెక్కలేకపోవడం, ఇలాంటివన్నీ వస్తున్నాయి. మనం ఈవెన్ మన భారతదేశంలో కూడా చూసాం రీసెంట్గా, ఈ తెలుగు రాష్ట్రాల్లోనే చూసాం చాలా ఇష్యూస్ అనమాట. టీచర్లు తిట్టేయడం, అలా వాళ్ళ ఫోన్ లాగేసుకుంటే దాన్ని వాళ్ళకి కోపం వచ్చేస్తుంది అనమాట, వాళ్ళ అసెట్స్ పోతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో అలాంటి వాటిని కంట్రోల్ చేయాలి అంటే సోషల్ మీడియాని వీళ్ళకి దూరంగా ఉంచితే బెటర్ అనే ఉద్దేశంతో లెస్ దాన్ 15, లెస్ దాన్ 16 ఇయర్స్, 16 ఏళ్ల లోపు వారికి సోషల్ మీడియా నిషేధం అనౌన్స్ చేసిన దేశాలు ఇవి. That's a point. Next వన్కి వెళ్దాం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం, వరల్డ్ బ్లడ్ డొనార్ డే మనకి జూన్ 14న మనం అబ్జర్వ్ చేస్తాం. June 14 world blood donor day అనమాట. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ 2004లో దీన్ని ప్రకటించడం జరిగిందనమాట. ఎవ్రీ ఇయర్ జూన్ 14ని మనం రక్తదాన దినోత్సవంగా జరుపుకుంటామని హోల్డ్ చేయడం జరిగింది. సో దీని ద్వారా ఏంటి అని అంటే బ్లడ్ అనేది కొన్ని జీవితాలని సేవ్ చేస్తుంది. కాబట్టి మనం బ్లడ్ షేర్ చేస్తే లైఫ్స్ సేవ్ అవుతాయి, అంతే కదా. మనం బ్లడ్ షేర్ చేస్తే చాలా లైఫ్స్ సేవ్ అవుతాయి. కాబట్టి so share blood and save life అనే కాన్సెప్ట్ తోటి దాన్ని మనకి WHO ఈ అవగాహన దినోత్సవాన్ని ప్రవేశపెట్టడం జరిగింది 2004లో అనమాట. So share blood and save life, ఇదే కదా కాన్సెప్ట్. షేర్ చేయడం వల్ల మంచిది కూడా. బ్లడ్ని షేర్ చేయడం వల్ల, రక్తం దానం చేయడం వల్ల మనకి ఇంకా మళ్ళీ ఫాస్ట్గా కూడా టర్న్ అయిపోయి, అంటే ఎక్కువ ఎక్కువ ఇవ్వడం కాదు, 200 ml దాకా మనం 200-250 ml maximum దాకా హోల్డ్ చేయొచ్చు. మళ్ళీ ఏమవుతుందంటే బ్లడ్ ఇంకా ఫ్రెష్గా క్లీన్గా కూడా తయారవుతుంది. అందులో నెగిటివ్ గ్రూప్స్ కొన్ని ఉంటాయి. నెగిటివ్ గ్రూప్స్ AB- కానీ A-, B- ఇలాంటివి రేర్ గ్రూప్స్ అనమాట. సో మనకి A-, B-, AB- అని ఉంటాయి. ఇవి నెగిటివ్ గ్రూప్స్ అంటారు. నెగిటివ్ గ్రూప్స్ అంటే ఏంటి అని అంటే అవి అవైలబుల్గా ఉండవు చాలా. అంటే కొన్ని అవి అవైలబుల్గా లేక ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం కనుక మనవి నెగిటివ్ గ్రూప్స్ కనుక అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి. తర్వాత మన దగ్గర మన నెగిటివ్ గ్రూప్ అనేది దాన్ని మనం పనిచేస్తున్న సంస్థలోనో లేకపోతే మనం చదువుకునే చోట మిగిలిన వాళ్ళకి కూడా తెలిసేటట్టు చేయాలి. దాని ద్వారా ఏమవుతుంది అంటే నెగిటివ్ గ్రూప్ ఉండడం వల్ల ఎవరికైనా అవసరమైనప్పుడు మనం తొందరగా ఇమీడియట్గా డొనేట్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఈ ఓ పాజిటివ్ లాంటి గ్రూప్స్ అయితే, ఓ పాజిటివ్ లాంటి గ్రూప్స్ అయితే ప్రాబ్లం లేదు. విశ్వదాతలు కదా, విశ్వగ్రహీతలు, విశ్వదాతలకి ఇబ్బంది అయితే ఉండదు. సో వాళ్ళకి అవైలబుల్గా ఉంటుంది. కానీ మిగిలిన నెగిటివ్ గ్రూప్స్కి కొంత ప్రాబ్లం అనమాట. ఓ మైనస్, ఓ నెగిటివ్ కానీ, ఏ నెగిటివ్ కానీ, బి నెగిటివ్ కానీ, ఏబీ నెగిటివ్ కానీ ఇలాంటి వాటికి అనమాట. That's a point. So blood donor day, సాధ్యమైనంత వరకు ఒక సంవత్సరంలో 2 సార్లు మనం బ్లడ్ని డొనేట్ చేయొచ్చు. అది మంచిది కూడా, హెల్త్కి కూడా మంచిది. సో కొత్త బ్లడ్ కూడా మనకి ఆరోగ్యవంతమైన రక్తం మన బాడీలో తయారవడానికి కూడా స్కోప్ దొరుకుతుంది అనమాట. That's a point. So చలో మరి నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇవి మన కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ క్లాస్లో కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.